స్పెషల్ ఆఫీసర్గా వేశారు నన్ను అబ్జర్వర్గా. బేసికల్గా నేను ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించిన పీడీగా వర్క్ చేస్తున్నా. ఆ, ఏప్రిల్ ఒకటో తేదీ వరకు టెన్త్ క్లాస్ ఎగ్జామినేషన్ ప్రారంభమైంది. ఈ మన జిల్లాలో మొత్తం DO గారు కానీ, కలెక్టర్ యొక్క సహాయ సహకారాలతో, ఎస్పీ గారు ఎస్పీ గారి యొక్క ఆ, సహాయ సహకారాలతో మొత్తం కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సెంటర్స్లో కూడా ఎగ్జామినేషన్ ప్రారంభమైంది. నా సైడ్ నుంచి కూడా క్లియర్గా మినిమం ఏవైతే అవసరమో పిల్లలకి డ్రింకింగ్ వాటర్ కానీ, టాయిలెట్స్ కానీ, లేకపోతే ఫర్నిచర్ కానీ అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మ్యాన్ పవర్ కూడా సఫిషియెంట్ మ్యాన్ పవర్ ఇచ్చాం. పిల్లలు కూడా ఏమీ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా తల్లిదండ్రులు కూడా ఈ సందర్భంగా తల్లిదండ్రులు కోరేది ఏంటంటే, టెన్త్ క్లాస్ ఎగ్జామినేషనే పిల్లలకి జీవితం కాదు, మార్కులే జీవితం కాదు, ర్యాంకుల జీవితం కాదు. పిల్లల్ని చదివించండి కానీ ఒత్తిడి చెప్పే ఒత్తిడి చేయించొద్దండి. సో టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అంటే ఇది జీవితంలో ఫస్ట్ పబ్లిక్ ఎగ్జామ్, ఫస్ట్ పబ్లిక్ ఎగ్జామే కానీ ఇది జీవితంలో ఉండే ఎగ్జామ్ అయితే కాదు. మనకి ఎన్ని మార్కులు వచ్చిన ఇబ్బంది లేదు. ఇంటర్మీడియట్లో అందరికీ కూడా సీట్లు వస్తాయి. కాబట్టి పిల్లల మీద ఒత్తిడి చేయకుండా వాళ్ళని ప్రశాంతమైన వాతావరణంలో చదివించేసి ఏమి ఎగ్జామినేషన్స్ క్వశ్చన్ పేపర్స్ కూడా చాలా యావరేజ్గానే ఉంటుంది. పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశాం. దాంట్లో భాగంగా నేను ఇక్కడ ఈ జిల్లాకు విజయవాడ హెడ్ ఆఫీస్లో, ఇన్ఫ్రా ఆఫీస్లో, సో జిల్లాలో అన్ని చోట్ల కూడా ఆ, ఎలాంటి ఇబ్బంది లేకుండా పోలీస్ సైడ్ నుంచి కానీ, రెవెన్యూ సైడ్ నుంచి కానీ సహాయ సహకారాలు అందిస్తున్నారు. నేను పిల్లలతో కూడా మాట్లాడడం జరిగింది. క్వశ్చన్ పేపర్ కూడా ఈజీగానే ఉందని పిల్లలు కూడా చెప్తున్నారు. ఎలాంటి అసౌకర్యాలు కూడా ఎక్కడ టాయిలెట్స్ కానీ డ్రింకింగ్ వాటర్ కూడా నేను చ- పరిశీలించాను. ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. Thank you. Class pass కావడం చాలా ఈజీ, ఫెయిల్ కావడం చాలా కష్టం. అర్థమైందా? సో ఫెయిల్ కావడం చాలా కష్టం. పిల్లవాడు ఏ- వాడికున్న నాలెడ్జ్ రాసేసి వస్తే సరిపోతుంది, పాస్ అయిపోతాడు. సో ఇంకోటి మోరోవర్ ఇది జీవితంలో ఇదే ఇంపార్టెంట్ కాదు. టెన్త్ క్లాసే జీవితాంక ఇది కాదు. ఇది వన్ ఫస్ట్ స్టెప్. ఇది పాస్ అయితే వాడు ఐఐటి, ఐటీఐ కానీ, ఇంటర్మీడియట్ కానీ, లేకుంటే అదర్ ప్రొఫెషనల్ కోర్సులు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని తల్లిదండ్రులు ఏంటంటే టెన్త్ క్లాస్లో హైయెస్ట్ మార్క్స్ రావాలి, హైయెస్ట్ మార్క్స్ వస్తే మాకు మంచి ఉంటుంది, అదేం లేదు. టెన్త్ క్లాస్ మార్కులతో ఏ ఉద్యోగాలు ఇవ్వరు. ఫస్ట్ బేసికల్గా తల్లిదండ్రులు చెప్పేది ఏంటంటే ఏ ఉద్యోగమైనా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లు రాసుకొని రావాల్సిందే. టెన్త్ క్లాస్ మార్కులతో ఏ యొక్క ఆ, ఉద్యోగాలు రావు. అందులో పిల్లల మీద ఒత్తిడి లేకుండా తల్లిదండ్రులు, మా టీచర్స్ కష్టపడ్డారు, రాత్రింబవళ్ళు కష్టపడ్డారు. ఈవెన్ హాలిడేస్లో, సండేస్లో కూడా వాళ్ళంతా కూడా స్పెషల్ క్లాసెస్ పెట్టారు. అన్ని చోట్ల, జిల్లాలో కాదు రాష్ట్రం మొత్తం అన్ని చోట్ల పెట్టారు. వాళ్ళు చేయవలసిన పని చేశారు. తల్లిదండ్రులు కూడా ఈ ఆల్రెడీ రోజు తెలుగు అయిపోయింది, ఫస్ట్ లాంగ్వేజ్ అయిపోయింది, ఉండేది ఇంకా ఐదు పేపర్లు ఉన్నాయి, ఆరు పేపర్లు ఉన్నాయి. సో ఒత్తిడి లేకుండా వాళ్ళకి మంచి వాతావరణం క్రియేట్ చేసేస్తే సరిపోతుంది.